TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Janasena అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pavankalyan పుట్టినరోజు వేడుకలను అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలో సోమవారం అత్యంత ఘనంగా నిర్వహించారు. టౌన్ వైడ్ జనసేన పార్టీ ఆధ్వర్యంలో పట్టణంలోని స్థానిక గడియార స్తంభం సెంటర్ వద్ద ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో pavankalyan జన్మదినం సందర్భంగా జన సైనికులు ఏర్పాటు చేసిన కేకును కోసి వేడుకలు నిర్వహించారు. అనంతరం చేపట్టిన మొక్కల పంపిణీలో భాగంగా రైతులకు కొబ్బరి మొక్కలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆనందరావు మీడియాతో మాట్లాడుతూ స్వప్రయోజనాల కోసం కాకుండా ప్రజా ప్రయోజనాల కోసం రాజకీయాల్లోకి వచ్చిన ప్రజాసేవకుడు pavankalyan అని అన్నారు. తమ అధినేత పుట్టినరోజు సందర్భంగా సేవా కార్యక్రమాలు నిర్వహించిన జన సైనికులను ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నేతలు, అధిక సంఖ్యలో జన సైనికులు, వీర మహిళలు పాల్గొన్నారు.
మరి ఈ రోజు ప్రభుత్వంలో ఎంతో కీలకమైనటువంటి పంచాయతీరాజ్ మరియు ఇతర శాఖలను తీసుకొని గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి రేయింబవళ్ళు డిప్యూటీ సీఎంగా మంత్రిగా కష్టపడుతూ, అదే సమయంలో కేంద్రం నుంచి రావాల్సినటువంటి అనేక రకాలైనటువంటి నిధుల కోసం కష్టపడుతూ తెలుగు రాష్ట్ర అభివృద్ధికి కీలక భూమిక పోషిస్తున్నటువంటి pavankalyan గారికి ఈరోజు మనం ఈ విధంగా పుట్టినరోజు వేడుకలు జరుపుకోవటం మనం చాలా ఈవేళ ఆదర్శవంతంగా అమలాపురాన్ని మీరు చేశారు ఈవేళ. అందుకే చెప్తున్నాను, ఎప్పుడూ చెప్తాను, మెగా కుటుంబం నుంచి మెగా స్టార్గా ఉన్నటువంటి pavankalyan గారు కానీ చిరంజీవి గారు కానీ అక్కడ ఉంటే అమలాపురం మాత్రమే మెగా ఫ్యాన్స్గా ఉంటారు ఎప్పటికైనా కూడా తెలియజేసుకుంటూ, మరి ఈ సందర్భంగా అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గం నుండి ప్రజల తరపున, కూటమి తరపున pavankalyan గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. pavankalyan నాయకత్వం, pavankalyan నాయకత్వం, pavankalyan నాయకత్వం.
కోటి ఆశలతో, వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే. నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.